హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. స్త్రీ అలవాట్ల గురించి పురుషుడు తెలుసుకోవాల్సినవి. ఫస్ట్ వన్ వచ్చేసి స్త్రీలలో వినికిడి శక్తి పురుషులతో పోలిస్తే 11 రెట్లు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏ చిన్న శబ్దాన్నైనా వినగలరు. స్త్రీ పురుషుల బ్రెయిన్లో ఉండే తేడాల వలన స్త్రీలు మగవారి కంటే ఎక్కువసేపు మాట్లాడతారు. 2, పురుషులతో పోలిస్తే స్త్రీలు అబద్ధాలను చాలా సులభంగా ఆడగలరు. స్త్రీ అబద్ధం చెప్పినా నిజంలాగే ఉంటుంది. 3, స్త్రీలు ఎమోషనల్గా తన భర్త తనను కాదని వేరొకరితో ఎక్కువసేపు గడపడం అంటే తట్టుకోలేరు. భౌతికంతో పోల్చితే మానసికానికి ఎక్కువ ప్రాధాన్యత. వేరే వారితో ఫోన్ ఎక్కువసేపు మాట్లాడితే తట్టుకోలేరు. స్త్రీలలో ఉండే హార్మోన్స్ కారణంగా ప్రతి చిన్న విషయానికి కన్నీళ్లు సులభంగా వచ్చేస్తాయి. స్త్రీలు ఒకేసారి అనేక పనులు చేయగలరు. 5, స్త్రీలకి పురుషుల కన్నా జీవితకాలం 5 సంవత్సరాలు ఎక్కువ. స్త్రీలు సమస్యను ఇతరులకు చెప్పి సలహా తీసుకొని చేస్తారు. అందుకే స్త్రీల నోట్లో విషయాలు దాగవు అంటారు. స్త్రీలు చుట్టూ ఉన్న పరిస్థితి మీద కూడా ఫోకస్ చేస్తారు. ఇష్టాలను కూడా చూస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.